అమ్మా నమస్కారం అమ్మా. ఏయ్, నీకు ఇప్పించాడా? ఏమి ఇప్పించాడు నీకా? చాక్లెటా? ఎన్ని ఇప్పించా?
రత్నక్క, ఇక్కడ ఖాళీ స్థలంలో గుడి కట్టించుకుంటాం, అది ఎవరు అడగట్లే, పట్టించుకోవట్లేదు.
ఎన్ని ఇప్పించావు వినయ్?
చెప్పు సార్కి వచ్చినప్పుడు. అందరం అట్టే గమ్ముకుంటే ఎట్టా? అందరం కలిసి మాట్లాడుకుంటే ఒక మాట మీద ఉండాలి.
చెప్పండి అమ్మా, తప్పే ఉంది.
ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉంది కదా గుడి, ఇప్పుడు మళ్ళీ అందరం కలుసుకొని చెప్పుకుంటే మనకి ఏదో ఒకటి.
మాకు ఇక్కడ గుడి ఉండిందన్న, అది పగిలిపోయింది, తీసేశారు.
పగిలిపోయింది.
అది గవర్నమెంట్ సంబంధించింది.
ఎక్కడమ్మా అదే?
సార్ ఇదిగోండి సార్, ఈ స్ట్రీట్ లోనే ఇదిగో స్టార్టింగ్ ఇక్కడే, ఇదిగో ఇక్కడ ఈ వీధిలో.
ఆయన కూర్చో ఉన్నాడు అక్కడ.
లేడీస్ ఉన్నారు చూడండి ఇద్దరు, దాని పక్కనే
దాని పక్కన ఎన్ని అంకణాల స్థలం అమ్మా అదే?
సార్ ఒక్కసారి చూడండి సార్.
పదండి.
ఆల్రెడీ ఇక్కడే పోలేరమ్మ గుడి ఉంది. అది కొంచెం డిస్టర్బ్ అయిన దానివల్ల అది మొత్తం తీసేశారు, తీసేశారు మొత్తం.
తీసేశారు సార్, వేప చెట్టు అదంతా ఉండింది అక్కడ.
వేప చెట్టు ఎడారి ఉండింది ఆల్రెడీ,
మేము దేవుడికి పెట్టుకుంటున్నాము.
ఉన్నిందే?
ఉండింది.
ఉండింది.
కానీ ఇంక అప్పటి నుంచి ఇలాగే ఇట్లాగే ఉండిపోయింది ఖాళీగా. కానీ మళ్ళీ మాకంటూ ఇక్కడ ఏరియాలో ఎక్కడ లేదు కదా అమ్మవారి గుడి.
అంటే మాకు ఇక్కడ మేము ఇక్కడ ఉంటే పెట్టుకుంటున్నాము.
ఇక్కడ ఏడు వరకు ఆడటో అది కృష్ణ అది ఖాళీ ప్లాట్ అయితే ఇప్పుడు అది కూడా శాంక్షన్ చేస్తారు, చర్చిలా కట్టిస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ కూడా అమ్మవారి గుడి మాకు అందరికి ఇక్కడ కట్టిస్తే అందరం పెట్టుకోవడానికి బాగుంటది కదా అని.
అది మాకు కొంచెం గుడి కావాలని.
ఖచ్చితంగా అమ్మవారి గుడి అంటే మహాలక్ష్మి అమ్మవారిదే. ఏ
ఏదైనా పోలేరమ్మ గుడి
ఏదైనా పోలేరమ్మ
పోలేరమ్మ.
సార్.
అయినా పర్వాలేదు.
అదేమ్మా నాకు తెలియదమ్మా, మీరే ఏ అమ్మవారిని పూజిస్తారనే దానికోసం.
రాముల వారి గుడి అయినా అంటే అమ్మవార్లు ఇక్కడ చాలా ఉన్నాయి,
అదే అమ్మా, మీకు ఒక గుడి కావాలి ఇక్కడ, అది
మాకు కావాలి.
ఎస్ సార్.
మీ ఆలోచన.
మాకు ఉన్నింది అప్పుడు మేము పెట్టుకుంటున్నాము. ప్రత్యేక మేము ఎక్కడ పెట్టుకోవట్లేదు, పోవట్లేదు. మాకు కావాలి సార్.
ఓకే అమ్మా.
ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉండిందే ఈడ గుడి.
అవునులేమ్మా, అవునులేమ్మా.
ఇంకా అలాగే ఉండిపోయింది, తీసేసిన కాడి నుంచి.
తీసేసారు. అరుపు నింది చెట్టు అయిన ఉన్నాయి, వేప చెట్టు అంతా ఎండిపోయేసరికి మొత్తం తీసేసారు సార్.
సరే అమ్మా, నేను ఇది మన ఎంపీ గారు vemireddyprabhakarreddy గారికి, నారాయణ గారి దృష్టికి తీసుకుపోతాను. ఇవన్నీ కూడా వీడియోస్ చేస్తున్నారు,
సార్ వాళ్ళు కూడా వచ్చారు మనం చెప్పను అసలు మాకు మర్చిపోయాం.
మా తెలుసు సార్ ఇక్కడ
ఇవన్నీ ఫొటోస్ కూడా.
అంటే అన్ని శాంక్షన్ చేస్తారు కదా, అలా ఆ లెక్కలో చెప్పుంటారు ఎవరో ఒకరు, మేము మా వాళ్ళు మాట్లాడుంటారు అని
చేస్తున్నారని.
ఏం కాదమ్మా, అధికారంలోకి మనమే వస్తున్నాం.
గమ్మున.
మనకు ఎంపీగా vemireddyprabhakarreddy గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు అవుతున్నారు. మీకు కావాల్సిన లక్షణంగా చేసి పెడతాం. మీరు వేరేదేదో ఆస్తి మాకు రాసిండంటే సమస్య, కానీ దేవుడు గుడి కట్టిమని అడగటంలో తప్పే ఉంది.
సార్ ఆ పుణ్యం మాత్రం మీకే కదా సార్ చేస్తున్నారు
ఆ పుణ్యం చేయండి సార్
కాదమ్మా, కాదు
కూడా
మాకు ఇక్కడ
కాదు,
దేవుడికి
అమ్మవారు.
నేను చెప్పేది ఆస్తులు పత్రాలు రాసిమంటే సమస్య, కానీ 10 మంది జనాలకి ఉపయోగపడేటటువంటి మంచి ఇది చేయమంటే తప్పేం లేదమ్మా.
సంబంధించింది చేస్తే.
ఖచ్చితంగా చేసి పెడతాం. Thanks తల్లి, thank you.
మాకు ఆ హెల్ప్ చేయండి సార్ ఇక్కడ.
హెల్ప్ అనబాకండి అమ్మా, భగవంతుడు అంతే జరుగు. చాలా చాలా thanks తల్లి. తిరగాల లక్షణంగా అందరూ ఆశీర్వాదం తీసుకోవాలా.
రేపు తిరగాని అవసరం లేదు, నేను తెలుగుదేశం సార్ వచ్చాను నెల్లూరు వరకు.
thanks అమ్మా. మన ఎంపీ ఓటు లేదమ్మా, రాష్ట్రం మొత్తం ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు సైకిల్కి వేయాలమ్మా.
సరే, పోయినసారి అంటే ఒకసారి అవకాశం ఇవ్వమన్నాడు, ఇచ్చాము. ఈసారి
ఖచ్చితంగా అమ్మా, ఈసారి ప్రజలందరూ రియలైజ్ అయ్యి ఉన్నారు.
అంటే
ఓటే సాయం చేయండి అమ్మా.
తెలుగుదేశం.
అమ్మా, thanks అమ్మా. మనం గతంలో కూడా వచ్చాను పవన్ కళ్యాణ్ గారి తరపున, మన ఇంటికి వచ్చాము ఆ రోజు. ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి, దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు కలిశారు కాబట్టి మనకి మన నెల్లూరుకి సైకిల్ గుర్తు కేటాయించారు. దాంట్లో భాగంగా ఇద్దరు ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి వ్యక్తి అమ్మా. మనకి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు గతంలో కష్టపడ్డారు, అప్పుడున్న పరిస్థితుల్లో అట్లా జరిగింది. ఈసారి మాత్రం ఇద్దరికి మనకు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు సహాయం చేయండి అమ్మా. Thanks.